ఎందుకంటే శివలింగం అనేది నిరాకార తత్వానికి గుర్తు. ఏది మనం భగవంతుడు, దైవము, ఈ సృష్టి అంతకి ఏదైతే మూలం ఆధారమై ఉన్నదో, సర్వాధారం అయి ఉన్నదో, సర్వసాక్షి సచ్చిదానందమూర్తి ఏదైతే మనం ఉన్నదో దాన్ని మనం దైవం అని, భగవంతుడని రకరకాల పేర్లు పెట్టుకునే శక్తి ఏదైతే ఉన్నదో ఆ నిరాకారికదానికి గుర్తే మనకు శివలింగం. శివలింగం అనేది శివునికి ప్రతిరూపంగా ఎందుకు మారిందంటే, శివునికి కొన్ని సందర్భాలలో ఆయన కొన్ని వర శాపాల వల్ల వ్యక్తి ఆరాధనను ఆయన కోల్పోవటం జరిగింది. దానికి ప్రతినిధిగా మనం శివలింగాన్ని ఆయనకు ప్రతిరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ శివపురాణం ఇక వేదంలో చెప్పే మాట ఏంటంటే, మనకి శివలింగం అనేది మూడు తత్వాలను కలిగి ఉన్నది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపుని, అగ్రతో శివరూపాయ, శివలింగ నమోస్తుతే. అంటే మూలం బ్రహ్మంగా ఉన్నది, మధ్యలో పానమట్టం విష్ణుతత్వం ఉన్నది, పైన శివతత్వం ఉన్నది, మొత్తం పరమాత్మ అని చెప్పి మనకు ఆ శ్లోకం శివపురాణం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అంటే ఏమిటి శివలింగం అనేది? అప్పుడు దాన్ని చూస్తే శివుని ఒక్కడే కాదు, అందులో మూడు తత్వాలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి, మూడు కాలాలు ఉన్నాయి, మూడు గుణాలు ఉన్నాయి. ఈ సృష్టి స్థితి లయకు ఏదైతే కారణమై ఉన్నదో ఆ కారణత్రయానికి అది మూలం గుర్తయి ఉన్నది. ఆ గుర్తు ఎవరైతే హృదయాన్వేషణ, సత్యాన్వేషణ, దైవాన్వేషణ ఇవన్నీ చేసే వాళ్ళకి శివలింగారాధన అంత గొప్పదని చెప్పి మనకు మహాభారతంలో స్పష్టంగా మహాత్ములు వేదవ్యాస మహర్షి లాంటి వాళ్ళు శివుని యొక్క రూపారాధన కంటే శివలింగం గొప్పదని చెప్పారు. అంతేకాదు, మహాత్ములందరూ తెలిసింది ఏమిటంటే నిరాకార ఆరాధనలో శివలింగారాధనకు మించిన ఆరాధనే లేదని చెప్పారు. అంత గొప్ప తత్వం అందులో ఇమిడి ఉన్నది. కానీ మనకేం తెలియకపోవడం వల్ల అన్ని ఏదో పోయటం చేయటం చేస్తాం, మనకేం అర్థం కాదు. కానీ శివలింగం అనేది అంత గొప్ప ఆరాధన. దేవతలలో మరి దేవుళ్ళు రూపం వచ్చేసరికి హరిహరులు ఇద్దరు అంత అధికులుగా, గొప్పవారిగా, సృష్టి ఆదరించున్నటువంటి వాళ్ళుగా, సృష్టి అంతా తానై ఉన్నట్లుగా.